భీమడోలు మండలం కూరెళ్లగూడెం, అంబర్పేట గ్రామాలలో పెన్షన్ లబ్ధిదారులకు ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు పెంచిన పెన్షన్ డబ్బులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జరిగిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమంలో భాగంగా కూరెళ్లగూడెం, అంబర్పేట గ్రామాలలో ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు పెన్షన్ లబ్ధిదారుల ఇంటికి స్వయంగా వెళ్లి పెంచిన పెన్షన్ సొమ్మును మాజీ సొసైటీ అధ్యక్షులు గన్ని గోపాలం, సచివాలయం సిబ్బంది, ప్రజాప్రతినిధులు, పార్టీల నాయకులు, కార్యకర్తలతో కలిసి వారికి పంపిణీ అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ స్థాయిలో దళిత సంఘం నాయకులు కూరపాటి ఏసురత్నం, మరపట్ల రామతులసమ్మ, మాజీ ఎంపీపీ సయ్యద్ జానీ, టీడీపీ నాయకులు చిన్నం కొండయ్య మరియు ఏఎన్ఆర్ గంజి మైనర్ దాసరి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
సగం తీసుకోండి రా.